నమస్తే అండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ మొక్క మరుగు మందులో ఉపయోగించే అడవి పంచదార మొక్క యొక్క పువ్వులండి ఇవి. వీటిని మనము మరుగుమందు తయారీలో ఉపయోగిస్తాం. అసలు ఈ మరుగుమందు దేనికి యూజ్ చేస్తారనేది ఇప్పుడు ఇక్కడ తెలుసుకుందాము. ఒక మనిషిని మన వశం చేసుకోవడం కొరకు, మన దారిలో తెచ్చుకోవడం కొరకు ఈ మరుగుమందు ప్రయోగం అనేది చేస్తామండి. ఇది ప్రాచీన కాలం నుంచి వాడుకలో ఉన్నదే. అది ఎవరికంటే భార్యాభర్తల మధ్య గొడవలు, వాళ్ళిద్దరూ మంచిగా ఉండడం కొరకు, ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోయినప్పుడు వాళ్ళిద్దరు కలవడం కొరకు, నమ్మిన వాళ్ళు కొంతమంది భర్త లేక వేరే వాళ్ళతో సహజీవనం చేస్తూ వాళ్ళను జీవితాంతం నమ్ముకొని కలిసి ఉందాము అనుకొని అకస్మాత్తుగా దూరమైన వాళ్ళు తిరిగి మన దారికి రావడం కొరకు ఈ మూలిక మందును మనం ఉపయోగిస్తాము. ఇది కేవలం ఆయుర్వేదిక్ అండి. దీనితో మనిషికి ఎలాంటి ఎఫెక్ట్ కానీ ఎలాంటి ఇబ్బంది కానీ ఉండదు. ఇది మనము వాళ్ళకు తెలియకుండా వాళ్ళు ఏదైనా తినే తాగే ఆహార పదార్థాల్లో కానీ, వాళ్ళు వేసుకునే బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, ఈ రెండు విధాల్లో ఏ రకంగా అయినా పెట్టవచ్చండి. ఇట్లా పెట్టేటప్పుడు మాత్రము అందులో మన మూత్రము కొద్దిగా, నోట్లో ఉమ్ము కొద్దిగా, ఇవి రెండు కలిపేసి ఆ వ్యక్తికి ఇచ్చేయాలి. ఈ విధంగా ఇచ్చేసిన 3 దినములలో ఆ వ్యక్తి మనతో మంచిగా ఉండడము, మనం ఏదైనా చెప్తే వినడము చేస్తారు. దీని గురించి మరింత సమాచారం కొరకు ఒకసారి గురుగారిని సంప్రదించండి.